జై శ్రీమన్నారాయణ. గణేష్ నవరాత్రులు అంటేనే మన దేశం మొత్తం మీద అత్యంత ఘనంగా జరుపుకునే ముంబై నగరం గుర్తొస్తుంది. మరియు అంతే ఘనంగా గణేష్ నవరాత్రులు జరుపుకునే మరొక నగరం మన భాగ్యనగరం. అలాంటి మన భాగ్యనగర గణేష్ ఉత్సవాల్లో అందరి దృష్టిని ఆకర్షించే మంటపాలు రెండే రెండు. ఒకటి బాలాపూర్, రెండోది ఖైరతాబాద్. అలాంటి మన బాలాపూర్కి ఇంకొక చారిత్రక నేపథ్యం కూడా ఉంది. అదే మనం ఈరోజు చూడబోతున్న సంతాన వేణుగోపాల స్వామివారి దేవాలయం. ఆబాల గోపాలాన్ని అలరించి లాలించి పాలించిన కృష్ణుడు వెలిసిన గ్రామం కాబట్టి ఈ గ్రామం పేరు బాలగోపాలపురంగా మొదలై కాలక్రమంలో బాలాపురంగా స్థిరపడింది.
ఈరోజు మనం బాలాపూర్లోని పవిత్ర బాలాపూర్లోని సంతాన వేణుగోపాల స్వామి వారి దేవాలయంకి వచ్చాము. ఈరోజు ఈ ఆలయ విశేషాలు మొత్తం చూద్దాం. పురాతనమైన ఈ ఆలయం దాదాపు 600 పైచిలుకు సంవత్సరాల చరిత్ర కలిగి ఉంది. 600 సంవత్సరాల కిందట దీన్ని పునః ప్రతిష్ఠించారు కాకతీయుల కాలంలో. అంటే ఇంకా అంతకుముందు ఎప్పటిదో ఈ ఆలయం మనకు అంతగా తెలియదు. కాకపోతే అప్పటి నుంచి ఇప్పటి వరకు నిత్యం పూజలు అందుకుంటూనే రుక్మిణి సత్యభామ సమేత వేణుగోపాల స్వామి ఇక్కడ నిత్య పూజలు అందుకుంటూ ఉన్నాడు. ఈ ఆలయం చాలా బాగుంటుంది. బాలాపూర్ అంటే ఒకటి వినాయకుడు, లడ్డు అదే కాదు, మనకు వేణుగోపాల స్వామి వారి ఆలయం చాలా చాలా ఇంపార్టెంట్ ఇక్కడ.
ఇదే మన నేటికీ నిత్యనూతనంగా విరాజిల్లుతున్న భగవద్గీతను సమస్త మానవాళికి అందించిన జగద్గురు వేణుగానలోలుడు అయిన వేణుగోపాలుడి మందిరం. ఆలయ ప్రాంగణంలోకి అడుగిడగానే గేట్కి ఇరువైపులా రెండు నాలుగు కాళ్ల మంటపాలు మరియు కుడివైపున బ్రహ్మోత్సవాలకు కళ్యాణోత్సవాలకు వినియోగించే 16 కాళ్ల మంటపం ఒకటి ఉంది. ఇదిగో మనకు కనిపించేదే 16 కాళ్ల మంటపం లేదా రంగ మంటపం లేదా నవగ్రహ మంటపం, స్వామివారి కళ్యాణానికి ఉపయోగించేది. ఈ మంటపాలకి ఆలయానికి మధ్యలో ఒక భవ్యమైన మెట్ల బావి, కోనేరు ఉంది. ఆలయం వెలుపల ఉన్న ప్రాకార మంటపం అలనాడు భక్తుల విడిదిగా ఉపయోగపడేది. ఈ ఆలయాన్ని, ఆలయ పరిసర ప్రాంతాలని పూర్తి భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తున్నారు ఈ ఆలయ నిర్వాహకులు. ఈ మెట్ల బావి మొన్నటి సంక్రాంతి 2024 సంక్రాంతి సమయంలోనే జీర్ణోద్ధరణ పూర్తిగా ఉంచుకుంది. ఇది పురాతనమైన జీర్ణోద్ధరణకు ముందు ఉన్న విజువల్ ఇది. సాధారణంగా మనకు కనిపించే ఆలయాలలోని రాజగోపురం వలె కాకుండా ఇక్కడ కళ్యాణి చాళుక్యుల నిర్మాణ శైలిలో రెండంతస్తుల ప్రవేశ ద్వారం ఉన్నది. ఇలాంటి ప్రవేశ ద్వారాలే మనకు కర్మన్ ఘాట్, జిల్లెలగూడ మరియు చంద్రాయనగుట్ట దేవాలయాల్లో కూడా కనిపిస్తాయి. ఇది పునరుద్ధరణకు పూర్వం మెట్లబావి పరిస్థితి. ఈ మెట్ల బావిలోకి దిగడానికి మెట్ల మార్గం ఇది. ఈ బావిలోకి దిగడానికి మూడు వైపుల నుంచి కూడా మెట్ల మార్గాలు ఉన్నాయి. ఈ వైపు మూసేశారు. ఇది స్నానం ఆచరించిన తర్వాత బట్టలు మార్చుకోవడానికి వీలుగా ఉన్న గదులు. ఈ మెట్ల బావిలోని పూడికని పూర్తిగా తీసివేసి ఇందులోని నీటి ఊటని పునరుద్ధరించారు ఆలయ నిర్వాహకులు. రెండంతస్తులుగా నిర్మించబడిన ఈ పురాతన మెట్ల బావి నిర్మాణ శైలి చాలా అద్భుతంగా ఉంది. ఒకవేళ బావిలోని పూడిక కొలాప్స్ అయినా కూడా ఈ రాతి నిర్మాణం కొలాప్స్ కాకుండా ఉండడానికి ఆర్చ్ వలె కింద చేసిన నిర్మాణం మన పూర్వీకుల నిర్మాణ కౌశల్యానికి ఒక మచ్చుతునక. చూడండి, పునర్నిర్మాణ పనులు ముగించుకొని సర్వాంగ సుందరంగా ముస్తాబైన స్వామివారి కోనేరు లేదా మెట్ల బావి. ప్రస్తుతానికైతే బావి పైన PGN net plus green mat వేసేసారు. కోనేరులోనికి ఏమీ డస్ట్ కానీ చెత్త కానీ అలాంటిది ఏమీ వెళ్లకుండా పరిశుభ్రంగా ఉంచడానికి గ్రీన్ మ్యాట్ వేశారు. మనం చూస్తున్న ఈ స్వామివారి కోనేటిలో స్నానం చేయటం నిషిద్ధం. ప్రస్తుతం ఈ మెట్ల బావిలో రెండు స్వామివారి అవతారాలైన శ్రీకూర్మాలు రెండు అనగా తాబేళ్లు రెండు అదృష్టవంతులైన భక్తులకు కనిపించి కనువిందు చేస్తాయి. మనకు ఎదురుగా మెట్ల బావి గోడలపై కనిపిస్తుంది కదా, కూర్మ అవతారం, మత్స్య అవతారం, విష్ణుమూర్తి మొదటి రెండు అవతారాలు అవి. బ్రహ్మోత్సవాల సమయంలో చక్రస్నానం కోసం ఈ కోనేటిని వినియోగిస్తారు. ఆలయ ప్రధాన ద్వారానికి ఎదురుగా బ్రహ్మ కడిగిన శ్రీవారి పాదాలు రెండు దర్శనమిస్తున్నాయి. రాజగోపురానికి రెండవ అంతస్తులో ఇరువైపులా ద్వారపాలకులు జయ విజయులు, పైన జయకేతనం.
సర్వాంగ సుందరంగా ముస్తాబైన ప్రధాన ప్రవేశ ద్వారం, రెండంతస్తుల ప్రధాన ప్రవేశ ద్వారం ఇప్పుడు మనం చూస్తున్నాం. పంచభూత స్థితికారకుడైన ఆ స్వామివారిని చేరుకునేందుకు మనం దాటాల్సిన 5 ద్వారాలలో ఇది మొదటిది. ఇప్పుడు ఆలయం లోపలికి వెళ్దాం. తిరునామం శంకుచక్రాలతో ప్రధాన ప్రవేశ ద్వారం సర్వాంగ సుందరంగా ముస్తాబై ఉన్నది. ముందుగా బలిపీఠం, ఆ వెనుకనే పద్మపు ఆకారంలో గల ఉన్నతాసనంపై నెలకొని ఉన్న ధ్వజస్తంభం. ఆలయ అంతర్గత ప్రాకార మంటపం చాలా వరకు సగం బాగానే ఉంది, కాకపోతే సగం వరకు శిథిలమైపోయి కనిపిస్తుంది. అది పునర్నిర్మాణం చేపడితే బాగుండేది, కాకపోతే అలా జరగలేదు. పైనుంచి చూస్తున్నాం ఒకసారి. ఇది అన్యులకు ప్రవేశం నిషిద్ధం. ఇది ముందట స్వామివారి మెట్ల బావి మరియు 16 కళ్ళ మంటపము, 4 కళ్ళ మంటపము, ప్రధాన మెయిన్ గేట్ అవన్నీ ఇక్కడి నుంచి స్పష్టంగా చూడవచ్చు. ఇది ఆలయం ముందుగల మెట్ల బావి, రెండంతస్తుల మెట్ల బావి. పూడికతీత పనులు శరవేగంగా సాగుతున్నాయి. మనకు దూరంగా కనిపిస్తున్నది కాకతీయుల కాలం నాటి శివాలయం. ఈ వేణుగోపాల స్వామి వారి ఆలయానికి పక్కనే ఉంటుంది. ఇగో ఇది కనిపిస్తుంది కదా, ఇది కార్తీక మాసంలో దీపం వెలిగించుకోవడానికి ఏర్పాటు చేసిన స్తంభం. ఇది మాత్రం కళ్యాణి చాళుక్యుల నిర్మాణ శైలి. రాజగోపుర దర్శనం. ఇప్పుడు ఆలయం చుట్టూ ఒక ప్రదక్షిణ చేద్దాం. చుట్టూ ప్రాకార మంటపం లేకపోయినా షెడ్ వేసి దశావతారాలు ఏర్పాటు చేశారు ఇక్కడ నిర్వాహకులు. మత్స్య అవతారం, కూర్మ అవతారం, వరాహ అవతారం, నరసింహ, వామన, పరశురామ అవతారం, రామావతారం, బలరామ అవతారం, కృష్ణ అవతారం, చివరాఖరున కలికి అవతారం. ఇదే ఆలయంలో ఒక మారేడు చెట్టు మరియు దాని ముందే ఒక శమీ వృక్షము మనకు కనిపిస్తాయి. గరుడాళ్వార్ ఇక్కడ గరుడ సేవ కోసం ఉపయోగించే బ్రహ్మోత్సవాల సమయంలో గరుడ సేవ కోసం ఉపయోగించే గరుడాళ్వార్ విగ్రహం ఇది. ధ్వజస్తంభం దగ్గర మనకు గరుడాళ్వార్ విగ్రహం ఒకటి ఉంది. ధ్వజనకు నమస్కరిస్తూ ఆలయం లోపలికి ప్రవేశిద్దాం మనం. ఇప్పుడు మనం ప్రవేశించబోయేది రెండవ ప్రధాన ప్రవేశ ద్వారం. తిరునామాలు శంకుచక్రాలతో స్వాగతం పలుకుతున్నది. ఆలయ ముఖమంటపం పరిశీలిస్తే చాలా అద్భుతమైన చిత్రమాలికలతో ఉంది. ముందుగా తిరునామాలు మరియు రంగనాథ స్వామి వారిని సేవిస్తున్న భూదేవి, నీలాదేవి, శ్రీదేవి వార్ల ఇరుపక్కల ఋషి పుంగవులు, ఆళ్వార్లు సేవిస్తూ ఉన్నారు. ముందట కూర్మావతారం. ఆలయ ముఖద్వారానికి ఇరువైపులా హనుమంతుల వారు, గరుడధ్వజుడు. చాలా చూడచక్కగా చెక్కిన శిల్పాలు కనిపిస్తున్నాయి. ఈ ఆలయ విశేషాలు ఈ ఆలయం యొక్క ప్రధానార్చకుల వారి మాటల్లో విందాం.
జై శ్రీమన్నారాయణ. బాలాపూర్లో వేంచేసి ఉన్న శ్రీ రుక్మిణి సత్యభామ సమేత శ్రీ సంతాన వేణుగోపాల స్వామి వారి ఆలయం. ఈ ఆలయం దాదాపు 600 సంవత్సరాల పైన చరిత్ర కలిగి ఉంది. చరిత్ర ప్రకారం కాకతీయుల కాలంలో ఈ ఆలయాన్ని పునర్ప్రతిష్టాపన జరిగినట్టుగా చరిత్ర ద్వారా తెలుస్తోంది.
కాకతీయుల కాలం ఇప్పటికీ సుమారు 600 సంవత్సరాలు. 600 సంవత్సరాల క్రితమే పునర్ప్రతిష్టాపన జరిగిన ఈ ఆలయం అంతకుముందు ఎప్పటి నుంచో ఉన్నది. అది ఎంత అన్న విషయం తెలియదు. స్వయంభూగా వెలిసిన ఈ సంతాన వేణుగోపాల స్వామి వారిని దర్శించుకున్న వారికి కోరిన కోరికలు నెరవేరుతాయి. అలాగే ముఖ్యంగా సంతానం కోరుకునే వారికి ఈ సంతాన వేణుగోపాల స్వామి దర్శన భాగ్యం వల్ల సంతాన భాగ్యం కలుగుతుంది. ఎంతో పవిత్రమైన ఈ ఆలయంలో పురాతనమైన కోనేరు కూడా ఉంది.
కృష్ణ కృష్ణ కృపా సింధో, కృష్ణ కృష్ణ కృపా సింధో
స్వామివారిని చేరుకోవాలంటే మిగిలిన 3 ద్వారాలు ఇక్కడ మనం చూడవచ్చు.
సుధాకరా, భక్త సింధు సుధాకరా, మాముద్ధర జగన్నాథ, మాముద్ధర జగన్నాథ.
ఇదే ఆలయంలో కుడివైపున మహాలక్ష్మి అమ్మవారి సన్నిధి మనకు కనిపిస్తుంది. విశిష్ట ఆలయాలలో తప్ప మనకెక్కడా కనిపించని 12 మంది ఆళ్వార్లు, ముగ్గురు ఆచార్యులు మనకు ఇక్కడ దర్శనమిస్తారు. మనకు ఈ వేణుగోపాల స్వామి వారి ఆలయంలో ధనుర్మాసోత్సవాలతో పాటు శ్రీరామనవమి, తొలి ఏకాదశి, శ్రీకృష్ణ జన్మాష్టమి, దసరా ఉత్సవాలు మరియు ఆళ్వార్ల తిన్నక్షేత్రాలు ఘనంగా జరుగుతాయి.
ప్రధానంగా ఈ వైష్ణవ ఆలయాల్లో ఆళ్వార్లు అనేది ప్రధానంగా ఉంటారు. ఈ ఆలయాల్లో ప్రతి వైష్ణవ ఆలయంలోనూ ఆళ్వార్లు నెలకొని ఉంటారు. ఈ యొక్క పురాతనమైన సంతాన వేణుగోపాల స్వామి వారి ఆలయంలో మొత్తం 12 మంది ఆళ్వార్లు, గోదాదేవితో కలిపి 12 మంది ఆళ్వార్లు వేయించేసి ఉంటారు. అలాగే ఆచార్యులు, రామానుజాచార్యులు, వేదాంత దేశికులు ఆచార్యులు కూడా ఈ ఆలయంలో వేంచేసి ఉంటారు. ఎక్కడైతే మొత్తం ఈ 12 మంది ఆళ్వార్లు వేంచేసి ఉంటారో అటువంటి ఆలయాన్ని విశిష్టాలయాలుగా చెప్తారు. అటువంటి విశిష్టాలయాలు భారతదేశంలో ఉన్న వాటిల్లో ఈ సంతాన వేణుగోపాల స్వామి వారి యొక్క ఆలయం కూడా అత్యంత ప్రాముఖ్యతను కలిగి ఉంది. ఇటువంటి విశిష్ట ఆలయాన్ని దర్శించుకుని స్వామివారి యొక్క కృపని అందరూ పొందాలి. ఆలయంలో స్వామివారికి ప్రధాన మండపానికి ఎడమ చేతి వైపున లక్ష్మీ అమ్మవారి కొలువై ఉంటారు. అలాగే కుడివైపున ఆళ్వారు సన్నిధిగా చెప్తూ 12 మంది ఆళ్వార్లు వేంచేసి ఉంటారు.
మాయామోహ మహార్ణవాత్ మాముద్ధర జగన్నాథ మాయామోహ మహార్ణవాత్
విశేషంగా ఈ ఆలయంలో ప్రతి సంవత్సరం మార్చి చివరిలో సూర్యకిరణాలు ప్రత్యక్షంగా స్వామివారికి పాదాలని తాకుతూ ఉంటాయి. ఇటువంటి ఆలయాలు మన భారతదేశంలో చాలా అరుదుగా ఉన్నాయి. అటువంటి ఆలయం. అలాగే ఈ ఆలయంలో ఉన్న సంతాన వేణుగోపాల స్వామి వారు రుక్మిణీ సత్యభామ సమేతంగా వెలిసి ఉన్నారు.
మత్స్యకూర్మ వరాహ నర
ప్రధానంగా ఈ ఆలయంలో ప్రతి సంవత్సరం మాఘ పౌర్ణమి నాడు విశేషంగా రుక్మిణీ కళ్యాణ మహోత్సవాన్ని జరుపుతారు.
దశరథ రామ బలరామ
అలాగే ధనుర్మాసంలో ధనుర్మాస వ్రతాన్ని కూడా వైభవంగా నిర్వహిస్తారు. శ్రీరామనవమి రోజున కూడా శ్రీరాముల వారి కళ్యాణాన్ని ఆలయ ప్రాంగణంలో అత్యంత వైభవంగా నిర్వహిస్తారు. వేలాది మంది భక్తులు, చుట్టుపక్కల ఉన్న గ్రామాల ప్రజలు కూడా ఈ యొక్క కళ్యాణ మహోత్సవాలను తిలకించడానికి వస్తూ ఉంటారు.
మృగ వామనామర భార్గవా వామనామర భార్గవా. కృష్ణ కృష్ణ కృపా సముద్ర వితృష్ణ బుద్ధ గుణాకరా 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 కృష్ణ కృష్ణ కృపా సముద్ర వితృష్ణ బుద్ధ గుణాకరా.